హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు కనకమ్మకి లోను లోన్ మీటింగ్ ఉంది. ఆ మీటింగ్కి పోతున్నాం. లోన్ అప్లై చేస్తున్నాం. రెండు లక్షల యాభై వేలు కనకమ్మకు వస్తున్నాయి. ఆ డబ్బులతో ఇల్లు కట్టేస్తాం. ఆ డబ్బులతో ఇల్లు కాదులేండి, ఒక మినిమం ఒక ఐదు లక్షలు కానీ పెట్టాలి ఇల్లు అవ్వాలి అంటే. ఏంది నా పొట్టలో ఇంత చిన్నగా ఉంది?
హాలిడే.
రాత్రి నుంచి పని చేస్తూనే ఉందండి. రాత్రి నుంచి ఒకటే పని. ఈ ఇంటి ఈ సీతానగరం వచ్చినామంటే చాలు ఇక్కడ పని ఉంటుంది. ఎందుకంటే ఎలకలు ఆడి పాడి ఎంజాయ్ చేస్తుంటాయి, ఎటు ఎటు పడి ఉంటాయి. ఇంకేం రావడం ఆ పని చేసుకోవడమే సరిపోయిద్ది. ఆకలైందేమో ఎనిమిదింటికే తిన్నది ఈరోజు, నాకంటే ముందే తిన్నది. టిఫిన్ మాత్రం ఇక్కడ చాలా తక్కువ, ఇరవై రూపాయలే ప్లేటు. ఇదేంటో గిరా గిరా ఫ్యాన్ లాగా తిరుగుతుంది.
అమ్మా
ఫ్యాన్ ఒకటే సౌండ్ రాత్రి గర్ర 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 అని. ఇప్పుడు తగ్గింది సౌండ్. దోమలు, అబ్బో దోమలు ఉన్నాయండి ఇక్కడ, మామూలు లేవు, రేంజ్లో ఉన్నాయి. ఏం దోమలు, ఏం దోమలు దోమలు. ఒక పక్క మంచి నిద్ర, ఒక పక్క దోమలు.
ఇగో సిమ్ము దీంట్లో వేసే, దాంట్లో సిమ్ము దీంట్లో వేసే.
కనకమ్మ కూడా, నేను రెండు ఫోన్లు వాడుతున్నా అని కనకమ్మ కూడా రెండు ఫోన్లు వాడుతుంది.
తర్వాత
కనకమ్మ స్టైల్ మారింది. ఇరవై రూపాయల టిఫిన్ ఇరవై రూపాయలలానే ఉంది. అమ్మో
అమ్మా నా దుమ్ము అసలు పడదు.
సప్పగా ఉంది చట్నీ.
ఇంకోంటమ్మా ఇద్దరు తోటికోళ్ళు, ఇద్దరు మొగుళ్ళు ఇద్దరు.
ఉమ్,
హైదరాబాద్ వెళ్తున్నారు
ఉహుం,
పెళ్ళికి
ఉహుం.
కారు మీద అంట. కారు మీద అవసరం బంగారు లాగా ట్రైన్కి వెళ్తున్నారు.
వాళ్ళ రేంజ్ అది.
నీరసం వస్తుంది,
నీరసం ఎందుకు వచ్చింది కారులో?
పడుకోవచ్చు దాని మీద మన దగ్గర విషయంలో.
ప్రశాంతంగా ఏసీ ఆన్ చేసుకొని పోవచ్చు కారులో హైదరాబాద్కి. నువ్వు ఒక కారు కొను, ఏసీ పెట్టుకొని పోదాం.
నువ్వు కొంటావు మరి కారు.
జగనన్న ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు ఇచ్చిండ్రంట కనకం వాళ్ళకి. ఇప్పుడు
అమ్మ ఇక్కడ చెక్క ఉన్నది కదా, అది మంచం వేసి ఇచ్చా అక్కడ.
ఎందుకు చెక్క ఇగో ఇక్కడ చెక్క వేసిన దేనికి దీనికి ఇంత బరువు? మంచానికి బరువు మరి బరువే కదా.
నేను మంచం బరువు
నువ్వు ఎన్ని చెక్కలు వేసినావు, ఇవన్నీ బరువే కదా మరి. ఐదు సంవత్సరాల కింద స్థలాలు ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత మొన్నటి వరకు స్థలాలు పోతాయి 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 అని ఆ, ఆ,
వచ్చింది ఎందుకు పోతాయమ్మా? నా ఆ రాకపోయినా చెప్పాను పోవద్దు.
అందరు స్థలాలు పోతాయి, జగనన్న ఇచ్చిన స్థలాలన్నీ ఫేకు అవి ఇవి అని చెప్పి అందరు మొన్నటి వరకు అన్నారు. మొన్న మేము స్థలం కోసం పోయినప్పుడు అందరు అదే మాట అన్నారు, స్థలాలు పోతున్నాయి, మీరు ఇల్లు తొందరగా కట్టుకోండి, ఇల్లు తొందరగా కట్టుకోండి అని. పోయిన నెల మేము అదే టెన్షన్లో ఉన్నాం, అయ్యో స్థలం పోద్దేమో ఉండదేమో అని.
తహసీల్దార్ మరీ చదివించేస్తారు.
కానీ ఆ, అందరు దడిపించేలోపు మేము అదే అనుకున్నాం, స్థలం పోద్దేమో అని. ఆ పోతే పోయిందే, ఉంటే ఉందిలే, ఉంటే ఇల్లు కట్టుకుందాం, లేకపోతే లేదని ఫిక్స్ అయిపోయినాం. ఇంకా ఈ నెల వెంటనే లోన్లు వచ్చేసినాయి కదా కనుకో, వెంటనే లోన్లు, ఇల్లు కట్టుకోలేని వాళ్ళ కోసం లోన్లు ఇస్తున్నాం, లోన్లు అప్లై చేసుకోండి అని ప్రచారం మొదలైంది.
అవును.
ఇప్పుడు ఆ లోన్ల గురించి మీటింగ్ అంట. ఇప్పుడు ఇచ్చే లోన్లు నిన్న ఆల్రెడీ డప్పు కొట్టి స్టా స్టార్టింగ్ చేసిండ్రు. పల్లెటూర్లలో డప్పు కొట్టి చెప్తా ఉంటారు. ఇంకా సిటీలలో అక్కడ ఇక్కడ అంటే సోషల్ మీడియాలలో మైకులలో ప్రచారాలు జరుగుతాయి. ఇక్కడ డప్పు కొట్టి ప్రచారం చేస్తే నిన్న విన్నాం. ఇల్లుల గురించి ఈరోజు మీటింగ్ ఉండదంట. ఆ మీటింగ్లో నాకు తెలిసి ఏం చెప్తారంటే, ఇప్పటికే ఐదు సంవత్సరాలు అయింది ఇల్లు కట్టుకోలేని వాళ్ళు ఇప్పుడు మేము ఇచ్చిన లోన్లతో ఇల్లు కట్టుకోండి, లేదు కట్టుకోలేదంటే ఆ ఇళ్ల స్థలాలు వెనక్కి తీసుకుంటాం అని చెప్తారు. అదే ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు అయిపోయింది కదా, ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇల్లు కట్టుకోకుండా వదిలేస్తే వెనక్కి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఆ లోన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ వచ్చే డబ్బులతో ఇల్లు కట్టేసుకుంటే సెట్. నిన్న అమెరికా ఆవిడ ఒక ముప్పై వేలు ఇచ్చింది. ఇప్పుడు ఈ లోను ఒక రెండు లక్షల యాభై వేలు, రెండు ఎనభై, అటు ఇటు ఒక మూడు లక్షలు, ఇంకో రెండు లక్షలు ఉంటే ఇల్లు అయిపోద్ది. ఐదు లక్షల్లో రేకుల షెడ్ వేసేసుకుంటే, ఫౌండేషన్ వేసుకొని గోడలు లేపుకొని రేకులు వేసేస్తే కనకమ్మకి ఇల్లు సెట్. ఇక్కడ రెంట్ కట్టే పని లేదు. ఈ సామాన్ తీసుకెళ్ళి అక్కడ వేసేస్తే అయిపోద్ది. ఆ తర్వాత కనకమ్మ నేను అమెరికాకి జంపు సెట్.
అక్కడికి పోయి ఒక పది లక్షలు సంపాదించుకొని వచ్చిద్ది. ఆ పది లక్షలు తెచ్చుకొని ఒక డాబా కట్టుకుంటుంది. ప్రశాంతంగా బ్రతికేసిద్ది ఇంకా కనకమ్మ. అప్పుడు కనకమ్మకి రెండు బర్రెలు ఇప్పిస్తా. ఆ రెండు బర్రెలు గడ్డి పక్కనే ఉంటుంది, ఇంటి పక్కనే బర్రెలు.
ఏమి తింటావు? బర్రెలు.
ఇంటి పక్కనే గడ్డి ఉంటుంది. వాటిని వదిలేస్తే గడ్డి తినేసి మళ్ళీ ఇంటి ముందుకు వస్తాయి. ఆ తాడు కట్టేసి పాలు పితుక్కుంటే చాలు, ఇంటి ముందుకు వచ్చి అమ్మ పాలు పోయండి అమ్మ అంటారు. ఆ పాల డబ్బులు వస్తాయి. ఆ యూట్యూబ్లో నాలుగు వీడియోలు అయ్యో ఇవి చేసుకుంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళతో వీళ్ళతో నేను ఉంటా కదా, అవి వస్తూ ఉంటాయి.
నువ్వు ఎక్కడికి వెళ్తావు అప్పుడు? అమెరికా వెళ్ళిపోతావు మళ్ళీ.
ఆ జీవితం అలా గడుస్తూ ఉంటుంది. నేనేం చెప్తా, ఒకవేళ అమెరికా అలవాటైంది అనుకో,
అప్పుడు కూడా ఇంకా తింటా ఉంటావా? ఓహో, మళ్ళీ వెళ్ళిపోతావు అమెరికా అలవాటు అయిందంటున్నావు. ఓహో,
పోయి రెండు నెలలకు మూడు నెలలకు వస్తాలే.
వద్దులేమ్మా, నేను వస్తాను. ఎక్కువ యాక్షన్ చేయకే, నా ద్వారా వెళ్తాను, వదిలేసి వెళ్ళిపోతావా?
<laughs> నే <laughs> నువ్వు అక్కడే ఉంటావా?
కంగారు పడకు.
నువ్వు అక్కడే ఉంటావా? అసలు ఉండగలుగుతావా లేదో అది చూడు అక్కడ.
అవును మరి, ఎందుకు ఉండలేను, అలవాటు నువ్వు అలవాటు అయిపోయావు కదా. ఎందుకంటే మా అమ్మ మాట్లాడింది కాబట్టి
అమెరికాలోనే ఉంటా అంటుంది చూడండి నాతో పాటు. అమెరికాలో అలవాటు అయితే ఉంటాం, అలవాటు కాకపోతే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉండి కొంచెం సంపాదించుకొని వచ్చి సెటిల్ అయిపోతే అయిపోద్ది. మనిషిని నేను అలవాటు అయిపోయినా కనకమ్మకి, ఒంటరిగా ఉండలేకపోతుంది. మనిషి ఎప్పుడైనా ఒంటరిగా ఉంటే భయం భయంగానే ఉంటుంది. ఒక మనిషికి ఇంకొక మనిషి ఉంటేనే కొంచెం ధైర్యంగా ఉంటారు ఎవరైనా. కనకమ్మ తొందరగా కానీ అక్కడికి పోయేది మళ్ళీ లేట్ అయింది అనుకో. ఈరోజు తొందరగా రమ్మన్నారు ఆఫీస్ వాళ్ళు. ఆల్రెడీ నిన్న సాయంత్రం పోయినాం, పోయి మాట్లాడి వచ్చినాం. ఏందండి ప్రాసెస్ ఏంటండి అంటే చెప్పారు వాళ్ళు ఏమేమి తీసుకురావాలి ప్రూఫ్స్ అన్నది. అన్ని ప్రూఫ్స్ తెచ్చుకోండి. ఒకటి మన ఇంటి పట్టాలు ఉన్నాయి, ఇంటి కాగితం వచ్చింది కదా, అది కూడా ఒక సెట్ తెచ్చుకోండి. అన్ని జిరాక్స్లు తెచ్చుకోండి. మీటింగ్ స్టార్ట్ అయింది, మీటింగ్లో అన్నీ విని మీటింగ్లోనే ఇచ్చేసి వెళ్ళిపోండి అని చెప్పారు. మళ్ళీ జనాలు ఎక్కువైపోతారు. ఇప్పుడు కొంతసేపు అయితే జనాలు ఎక్కువైనారు అనుకో, మేము ఎప్పుడో ఎక్కడో వెనక కూర్చోవాల్సి వచ్చింది. ఆ మీటింగ్ అయిపోయి వాళ్ళ పట్టాలు ఇచ్చేలోపు సాయంత్రం అవుద్ది. కొంచెం ముందు కూర్చుంటే మీటింగ్ అయిపోగానే ఆ జిరాక్స్లు ఇచ్చేస్తే అప్లై అయిపోద్ది, తొందరగా లోన్ వచ్చిద్ది. చివరిలో అప్లై చేసుకోవడం కంటే అందరికంటే ముందే మనం జిరాక్స్లు ఇచ్చినామంటే ముందు అప్లై అయిపోద్ది.
వాళ్ళకి వాళ్ళకి ఎప్పుడో వచ్చేసింది ఏంటి ఇంకొకరికి?
ఊడు నువ్వు అన్నం తినేటప్పుడు ఊడు
ఓ నువ్వు అన్నం తిన్నా మానేస్తాను ఇప్పుడు నేను మరి.
ఊడు.
చూసా ఎంత మట్టి ఉందో.
రాత్రి నుంచి చేస్తుంది పని, చేతనే ఉంది.
ఎప్పుడు అంటే ఇవాళ కొత్త కదా, అక్కడికి వెళ్తే అక్కడ అలాగే, ఇక్కడికి వెళ్తే ఎందుకంటే ఒక ప్రాణానికి
ఎప్పుడంతే, వచ్చిన ప్రతి నెల అంతే.
అక్కడ వెళ్తే మళ్ళీ అక్కడ, ఇక్కడికి వస్తే ఇక్కడ. బుద్ధులు ఏంటో. మా నాన్నగారికి సుఖం లేదు, నాకు సుఖం లేదు. నాన్నగారు పంపించారు. ఎండని కట్టేసాను, ఏం మండట్లేదు.
మైదా పిండి బొండాలు
చీ అసలు వేయటం రాదు, అందరూ పెట్టేయటం హోటలు.
అస్సలు బాలేవు,
చీ ఒకసారి తిన్న వాళ్ళు మళ్ళీ తినరు. ఒకసారి పెట్టేది
కానీ కడుపు నింపుకోవడం కోసం తింటున్నా
పొట్ట నిండిపోవటం కోసం తింటున్నావు నువ్వు.
అంతే. ఇప్పుడు ఇది ఇది తినలేదు అనుకో, నేను ఆఫీస్ దగ్గర పోలే ఆకలి అవుద్ది. అక్కడ అసలు హోటల్లే లేవు. మళ్ళీ
ఇప్పుడు అందరూ తినేది ఎందుకు? అందుకే
అందుకని తినాల్సి వస్తుంది.
ఎంత యాక్షన్ చేస్తున్నావు నీళ్ళంటే మళ్ళీ ఇంకొకటి పుట్టరం ఎక్కడని
నాలాంటి వాళ్ళ ఎందుకని?
పుట్టరు అంతే తెలివి. ఇంత తెలివైన వాళ్ళు ఎక్కడ దేశం పుట్టడు. వాడు పుట్టాడు కానీ ఎగిరిపోయాడు. ఆడ ఆత్మ నీలో నీలో ప్రవేశించింది ఫస్టే అన్నాను.
ఇంతకుముందు నేను కెమెరా ముందు అసలు మాట్లాడగలిగేవాడిని కాదు తెలుసా?
నా దగ్గరికి వచ్చాక మొదలుపెట్టావు, నా దగ్గరికి వచ్చాక మొదలెట్టావమ్మా.
నీకంటే ముందు నుంచే కెమెరా నుంచి మొదలు పెట్టడం మొదలుపెట్టిన.
యాక్షన్
ఓకేనండి, ఆఫీస్కి వెళ్తున్నాం, బాయ్ అండి. కనకమ్మ తొందరగా కానీ చీర కట్టుకొని వెళ్ళిపోదాం.
చీర కట్టుకుంటాను.
బాత్రూమ్ డోర్ కూడా కొరికేసినాయి ఎలకలు, తొర్ర పెట్టేసినాయి.
అన్నీ కొరికేస్తాయి. ఒకటేంటి నువ్వు వదిలేస్తే నీది కూడా కొరికేస్తుంది.
వాటికి వాటికి దారి పోవడానికి లోపలికి బయటికి అంత హోల్ పెట్టినాయి.
అలాగే నువ్వు ఫుల్గా పడుకున్నావు అనుకో, నీ ప్యాంట్ నుంచి లోపలికి వెళ్తాను కూడా పెట్టేస్తాయి.
ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి. ఈవిడ ఎప్పుడు అలానే మాట్లాడుతూ ఉంటుందండి, సరదా సరదా మనిషి. మా ఇంట్లో పెద్ద మనిషి, పెద్ద ఆవిడే కదా, అట్లానే మాట్లాడుతూ ఉంటారు.
నేను పెద్ద, నీకు ముప్పై ఐదు ఏళ్ళు ఇంకా పెళ్లి లేదు, ఏమీ లేదు, ఎందుకు అనిపించుకుంటావు అలా చెప్పు.
ఇది ఏదో ఒకటి చదువుతూ ఉంటుంది. పెద్దోళ్ళు మన ఇంట్లో అంత అలానే మాట్లాడుతూ ఉంటారు, అవన్నీ మనం పట్టించుకోకూడదు. ఈరోజు పూజ చేసింది చూడండి, మామిడి ఆకులు పెట్టి కనకమ్మ బాగా చేసింది పూజ. ఓకేనండి, బాయ్ అండి. ఇదో ఇదంతా క్లీన్ చేస్తుంది మంచం. ఆ మంచం మీద ఒక చక్కేసింది బరువు, మళ్ళీ ఇంకో చక్కేద్దాం అంటుంది బరువు.
నాటకం ఆడుకో.
అంత బరువు వేయకూడదమ్మా కనకమ్మ.
అయ్యో బాబు, ఇక్కడ ఎలా దుకాణం పెట్టేసిందమ్మో. అలా చూడమ్మా, అక్కడ ఏమన్నా అది ఉన్నదేమో చూడమ్మా.
ఓ అబ్బో చాలా చెత్త ఉంది. ఆధార్ కార్డా?